మన రాష్ట్రం మీద వాళ్ళు కక్ష కట్టారు. ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు బకాయిలు చెల్లించండి, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. భారత ఆహార సంస్థ ఎఫ్సిఐకు రెండు వేల పద్నాలుగు పదిహేను ఖరీఫ్ కాలంలో తెలంగాణ ప్రభుత్వం సరఫరా చేసిన బియ్యానికి సంబంధించి చెల్లించాల్సిన ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ తొంభై నాలుగు కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ఆహార పౌర సరఫరా శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషికి విజ్ఞప్తి చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు కలిసి ఆయన మంగళవారం ఇక్కడ కేంద్ర మంత్రితో భేటీ అయ్యారు. ఈ అంశంపై చర్చించారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో అదనపు లేవి సేకరణకు సంబంధించి మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించి భరించిన విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. కేంద్ర బకాయి బకాయి కోరారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద రెండు వేల ఇరవై ఒకటి మే నుంచి రెండు వేల ఇరవై రెండు మార్చి వరకు సరఫరా చేసిన అదనపు బియ్యంతో పాటు రెండు.